బాహుబలి టూ రిలీజ్ అయ్యి ఇప్పటికి సెవెన్ ఇయర్స్ అయినా కానీ ఆ మూవీ క్రియేట్ చేసిన రికార్డ్స్ అండ్ సెన్సేషన్ ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. బాహుబలి టూ కన్నా high budget, hype and expectations ఎక్కువగా రిలీజ్ అయిన మూవీస్ కూడా ఉన్నాయి. కానీ బాహుబలి టూ మూవీ రికార్డ్స్ దగ్గరికి కూడా వెళ్ళి లేకపోతున్నాయి. కాస్త ఆర్ఆర్ఆర్ మన తెలుగు స్టేట్స్లో బాహుబలి టూ రికార్డ్స్ బ్రేక్ చేసినా కానీ లాంగ్ రన్లో బ్రేక్ చేయలేదు. అయితే ఈ వీడియోలో మనం ఇప్పటికీ ఎందుకు బాహుబలి టూ రికార్డ్స్ బ్రేక్ అవ్వలేదో మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు this is Movies Why, welcome to our channel. మన ఛానల్లోని కంటెంట్ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఈ మూవీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆడియన్స్లో ఏదో తెలియని ఇంట్రెస్ట్ మొదలైంది. దానికి రీజన్ నెంబర్ వన్ బడ్జెట్. అప్పటికి ఏ తెలుగు సినిమా కాదు, ఏ ఇండియన్ సినిమాలో కూడా అంత బడ్జెట్ లేదు, ఫోర్ హండ్రెడ్ క్రోర్స్. ఈ విషయం తెలిసాక రాజమౌళి గారు సినిమా తీస్తున్నారా లేక ఇంకేం తీస్తున్నారని ఆడియన్స్లో ఒక interest and anxiety level create అయింది. రీజన్ నెంబర్ టూ వచ్చి టైం స్పాన్. ఈ మూవీ కంప్లీట్ చేయడానికి ఆయన తీసుకున్న సమయం వచ్చి ఫైవ్ ఇయర్స్. జస్ట్ ఇమాజిన్, ఒక విజన్ ఉన్న డైరెక్టర్ ఫైవ్ ఇయర్స్లో ఒక మూవీ తీశాడంటే ఇంకా ఆడియన్స్లో మరోసారి యాంగ్జైటీ లెవెల్ పెరిగింది. ఒక విధంగా ఈ మూవీకి జరిగిన బడ్జెట్ అండ్ టైం స్పాన్ ఈ మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ అవ్వడానికి హెల్ప్ అయ్యాయని చెప్పొచ్చు. Reason number three, first pan India movie. ఏదైనా ఒక విషయం ఫస్ట్ టైం జరిగితే దాన్ని మ్యాజిక్ అంటాం, అదే రిపీట్ అయితే దాన్నే లాజిక్ అని అంటాం. Two thousand fifteen time period నాటికి pan India is a magic to the audience. And ఈ మూవీలో జరిగిన ప్రమోషన్స్ కూడా అప్పటికి ఇంకే మూవీ కాదు, ఇండియన్ సినిమాలు ఇంకే మూవీకి అలా జరగలేదు. Tenth July two thousand fifteen ఆ రోజు రానే వచ్చింది. మూవీకి వెళ్ళే ముందు ఆడియన్స్ అయిన మనకు ఉన్నది ఒకే డౌట్, అసలు జక్కన్న ఎక్కడ స్టార్ట్ చేస్తాడు అండ్ ఎక్కడ ఎండ్ ఇస్తాడు. జస్ట్ ఆ కన్ఫ్యూజన్తో మూవీకి వెళ్ళాం. మార్నింగ్ షో పడినది. దెబ్బకి తెలుగు స్టేట్స్లో తప్ప ఇంకా మిగతా లాంగ్వేజెస్లో బ్లాక్ బస్టర్ టాక్.
క్లైమాక్స్ ఒకటే బాగుంది, సినిమా అంత బాగాలేదు. పరమ చెత్తగా ఉంది. ఆ? ఏం లేదు.
స్లో స్లోగా మన తెలుగు స్టేట్స్లో బ్లాక్ బస్టర్ హిట్ టాక్ వచ్చేసింది. ఇంకా మూవీ రికార్డ్స్ని ఆపేవాడే లేదు. తిప్పి కొడితే total six hundred crores plus gross collect చేసింది. తెలుగు సినిమా సత్తా ఏంటో మొత్తం ఇండియన్ సినిమాకి చూపించింది. మొత్తం ఇండియన్ సినిమా తెలుగు సినిమా వైపు తిరిగి చూసేలా చేసింది. అప్పటి వరకు సింహాసనానికి కట్టు బానిస అని చూపించిన కట్టప్ప లాస్ట్లో అమరేంద్ర బాహుబలిని తానే చంపేశాడని ట్విస్ట్ రివీల్ చేశాడు. దెబ్బకి ఆడియన్స్ ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఎక్కువగా మాట్లాడితే పోకిరి తర్వాత ఆ రేంజ్ ట్విస్ట్ ఇదే అనిపించింది. ఇంకా బాహుబలి టూ కోసం మొత్తం ఇండియన్స్ అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. Twenty eighth April two thousand సెవెంటీన్లో రిలీజ్ అయిన బాహుబలి the conclusion ఇది ఒక ఎయిత్ వండర్ అనేలా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్స్ వచ్చాయి. లాంగ్ రన్లో మొత్తం eighteen hundred crores plus gross collect చేసింది బాహుబలి the conclusion. ఇప్పుడు ఈ మూవీ రికార్డ్స్ ఇప్పటికీ ఎందుకు బ్రేక్ అవ్వట్లేదో మాట్లాడుకుందాం.
రీజన్ నెంబర్ వన్ వచ్చి ఇంట్రెస్ట్. బాహుబలి మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుంది అనే ఆడియన్స్లో ఒక ఇంట్రెస్ట్. దానికి తోడు మన పిఎం మోదీ గారు ప్రభాస్ గారిని పర్సనల్గా పిలిపించి అడిగాడు, కట్టప్ప ఎందుకు బాహుబలిని చంపాడని. ఇంకా ఆ మూవీ ఆడియన్స్ మైండ్లో ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందో అర్థం చేసుకోండి. ఆ ఇంట్రెస్ట్ వలన ఏమో ప్రతి లాంగ్వేజ్లోనూ బాహుబలి టూ ఇండస్ట్రీ హిట్ అయింది. రీజన్ నెంబర్ టూ వచ్చి release date twenty eighth April two thousand seventeen. Exams అన్నీ అయిపోయి సమ్మర్ వెకేషన్ టైంలో ఆకలితో ఉన్న మన ఆడియన్స్కి లెగ్ పీస్ బిర్యానీలా దొరికింది బాహుబలి టూ. హాలిడేస్ టైంలో family audience, mass audience, A centre, B centre audience అందరూ థియేటర్స్కి వచ్చారు, రిపీట్స్ కూడా కొట్టారు. అందుకే బాహుబలి టూ ఫుట్ ఫాల్స్ కలెక్షన్స్ వచ్చి త్రీ పాయింట్ టెన్ క్రోర్స్. అంటే అర్థం చేసుకోండి ఎంతమంది ఈ మూవీ థియేటర్లో చూశారు అని. Reason number three O T T effect. ఈ మూవీ రిలీజ్ అయ్యే టైంకి ఓటీటీ ఎఫెక్ట్ తక్కువగా ఉండడం వలన ఇదే ఒక మెయిన్ రీజన్ అయ్యుండొచ్చు. ఇప్పుడైతే మన ఆడియన్స్ అయిన family audience and sub particular audience ఓటీటీకి connect అయిపోయారు. దానికి మూవీస్కి కలెక్షన్స్ వచ్చినా కానీ ఫుట్ఫాల్స్ సరిగ్గా రావడం లేదు. నాకు తెలిసి సెవెన్ ఇయర్స్ కాదు, ఇంకా టెన్ ఇయర్స్ అయినా కూడా ఈ రి మూవీ రికార్డ్స్ అలానే ఉంటాయి. And I thanks to the torch bearer, visionary, dreamer, master, greatest of all time S S Rajamouli. మొత్తం తెలుగు సినిమా సత్తా ఏంటో చూపించారు ఈ బాహుబలి వన్, బాహుబలి టూ సిరీస్తో. And I thanks for Prabhas అన్న. ఫైవ్ ఇయర్స్ ఒక మిషన్లా కష్టపడ్డారు. The result makes him the true pan India star. And I wish him both. మీరు ఇలానే సినిమాలు తీస్తూ మన తెలుగు సినిమా అండ్ మన ఇండియన్ సినిమా స్థాయిని పెంచాలని కోరుకుంటూ wishing you both all the best, team movie why.